నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గతంలో 151 సీట్లతో అత్యధిక మెజారిటీతో విజయం సాధించి 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ప్రస్తుతం 11 సీట్లకే పరిమితం అయిపోవటంతో జగన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో అసెంబ్లీకి వెళ్ళకపోగా ఇంటి దగ్గర గంటల తరబడి ప్రెస్ మీట్ పేరుతో దీర్ఘమైన ఉపన్యాసాలు ఇస్తూ చాలా ఫ్రస్ట్రేషన్లో ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన ప్రవర్తన కానీ, ఆయన బిహేవియర్ కానీ, ఆయన మాటలు కానీ, ఆయన చిరాకు కానీ చాలా కనిపిస్తూ ఉంది. Frustration, frustration, frustration. ఎందుకంటే ఆయన ఒంటరిగా అయిపోయాను అని ఒక లోన్లీనెస్సా, ఈ మధ్యకాలంలో ఇండియా టుడే సి ఓటర్ వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రభావమా, పార్టీని అందరూ వీడి వెళ్ళిపోతున్నారు అన్న ఇబ్బందికరమైన పరిస్థితి, కుటుంబ సభ్యులు కూడా కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయారన్న బాధ, ఇటువంటి రకరకాల కారణాల వల్ల ఆయన బాడీ లాంగ్వేజ్లో చాలా చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. విసుగు, ఫ్రస్ట్రేషన్, కోపం, ఇన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులు ఆయన కనిపిస్తూ ఉన్నాయి మాటల్లో. అదేవిధంగా మరి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు స్క్రిప్టు లేకుండా ఏమీ చెప్పలేకపోతున్నాడు, చదవలేకపోతున్నాడు. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఆ స్క్రిప్ట్ కూడా అభాసు పాలయ్యే విధంగా ఆ స్క్రిప్ట్ ఇస్తున్న వాళ్ళు ఇస్తున్నారు, దాని వెనక ఏముంది? ఎందుకు అంటున్నానంటే ఈ మధ్యకాలంలో ఆయన మరి బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి తిరుమల తిరుపతి పవిత్రమైన లడ్డూలో నెయ్యి ప్లేస్లో కెమికల్స్ వాడారు, జంతు అవశేషాలు ఉన్నాయన్న ఒక సబ్జెక్ట్ దుమారం లేపుతున్న సందర్భంలో జగన్ రెడ్డి గారు లేటెస్ట్గా ప్రెస్ ముందు మాట్లాడుతూ లడ్డూలో నాన్ వెజ్ కలిపారు అన్నాడు. ఇదేంటి నాన్ వెజ్ ఏంటంటే పక్కన ఉన్న వాళ్ళు చెప్పారు అది జంతు అవశేషాలండి అని. నాన్ వెజ్ కలపటం ఏంటని నాకు కూడా అర్థం కాల. అంటే చిన్న విషయానికి కూడా తడబడటం, ఫ్రస్ట్రేషను, ఆందోళన చాలా ఎక్కువగా ఆయనలో కనిపిస్తూ ఉంది. అయితే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకంటే కూడా ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీలు చాలా ప్రణాళికాబద్ధంగా నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలా, ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రతిబింబిస్తూ ప్రజల పక్షాన నిలుస్తూ వాచ్ డాగ్ లాగా వ్యవహరించవలసిన ప్రతిపక్ష పార్టీలు ఈ విధమైన ఆందోళన, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళటమే కాకుండా పర్యటన పేరుతో ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయటం అనేది ఏ విధంగానూ పార్టీకి కలిసి వచ్చే విషయం కాదు. ఈ పార్టీ చాలా అలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది.
అయితే జగన్ రెడ్డి గారు ఈ విధంగా ఫ్రస్ట్రేషన్గా ఉండటానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? ఇవే కారణాలు, ఇంకా వేరే ఏమి లేవు అని నేను అనను, కానీ మనకి అనిపించిన కొన్ని కారణాలని మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ కారణాలతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా మీకు తెలిసిన ఇంకా వేరే ఇతర కారణాలు ఉన్నాయా అన్న విషయాలను మీరు కామెంట్ ద్వారా తెలియజేసినట్టయితే నేను తెలుసుకునే అవకాశం ఉంది. అయితే ఒకటి, ఈ మధ్య కాలంలో పాయింట్ నెంబర్ 1, నేను 11 కారణాలు చెప్తాను. అయితే point number 1, India Today C voter survey ఇప్పుడే లేటెస్ట్గా ఫిబ్రవరి 4వ తారీఖు రిలీజ్ చేశారు. ఎవ్రీ 6 మంత్స్కి వాళ్ళు ప్రస్తుతం ఎలక్షన్ జరిగితే ఏ పార్టీకి ఏ విధంగా ఉందనేది సహజంగా అన్ని రాష్ట్రాల్లో రిలీజ్ చేస్తారు. ఇప్పుడు India Today C voter survey ప్రకారంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఉన్న 4 ఎంపీ పదవుల్లో ప్రస్తుతం ఒక ఎంపీ పదవి మాత్రమే వచ్చే అవకాశం ఉంది, మిగతా కోల్పోయే అవకాశం ఉంది అని చెప్పారు. అదేవిధంగా కూటమికి సంబంధించిన ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎంపీలు కనుక 22 నుంచి 24 గెలిచే అవకాశం ఉంది. మరి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎంపీలు ఒకరు గెలిచే అవకాశం ఉంది అని తేల్చారు. మరి అసెంబ్లీ విషయంలో కనుక పరిశీలించినట్టయితే ప్రస్తుత ఎన్డీఏ కూటమి 55% ఓటింగ్ శాతం ఉంది అని చెప్పారు. అంటే 2% పెరిగింది అని సి ఓటర్ సర్వే అంచనా వేశారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీకి 1% తగ్గిపోయింది ఓటింగ్ శాతం, అంటే ఇప్పుడు 39%కే వచ్చింది 40% నుంచి. అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉంది వైఎస్ఆర్సీపీ మీద, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం మీద సానుకూలత ఉంది అని స్పష్టంగా India Today C voter survey వాళ్ళు తేటతెల్లం చేశారు. ఈ సి ఓటర్ సర్వేకి కొంత ఇంపార్టెన్స్ ఉంది. గతంలో 2024 ఎలక్షన్లో ప్రెడిక్ట్ చేసినట్టే జరిగింది. అంతకుముందు 2019 ఎలక్షన్లో కూడా జగన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందని ప్రెడిక్ట్ చేశారు. అది క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వేగా మనం చెప్పవచ్చు. సో ఇప్పుడు ఇచ్చిన సర్వేలో జగన్ రెడ్డి గారు కొంత సఫోకేషన్కి లోనవుతున్నారా, ఫ్రస్ట్రేషన్కి లోనవుతున్నారా అనేది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ మనం చూసినట్టయితే పార్టీ కోసం సాలిడ్గా నిలబడి మాట్లాడే వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు. ఆయనకి బాగా ఎప్పటి నుంచో దగ్గరగా ఉన్న ఆత్మీయులుగా చెప్పబడుతున్న చాలా పెద్దలు లీడర్స్ పార్టీ నుంచి వెళ్ళిపోయారు. ఫర్ ఎగ్జాంపుల్ మోపిదేవి వెంకటరమణ, ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మంత్రివర్గంలో ఉన్నటువంటి పనిచేసినటువంటి అత్యంత సన్నిహితులు. తర్వాత వైఎస్ఆర్సీపీలో కూడా చాలా కాలం ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. మరి ఈ రోజున ఆయన పార్టీని వీడి వెళ్ళిపోవటం, అలా దగ్గరగా ఉన్న వాళ్ళల్లో ఆళ్ల నాని పార్టీని వదిలేసి వెళ్ళిపోవటం, బాలినేని శ్రీనివాసరెడ్డి అత్యంత సన్నిహితుడు ఆయన కూడా వెళ్ళిపోవటం, కిలారు రోసియ్య, అలాగే బాలశౌరి ప్రస్తుతం ఎంపీ, అప్పట్లో ఆయన దగ్గర కూడా వైఎస్ఆర్సీపీలో ఎంపీగా చేశారు. శ్రీకృష్ణ దేవరాయలు అప్పట్లో వైఎస్ఆర్సీపీలో ఎంపీ ఉన్నారు, ఇప్పుడు టీడీపీలో ఎంపీ ఉన్నారు. తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వాళ్ళు కూడా బయటికి వచ్చారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి మనకు తెలుసు. వీళ్ళంతా కూడా పార్టీని వీడి బయటికి వెళ్ళటం అనేది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి, ఇన్సెక్యూరిటీగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా జగన్ రెడ్డి గారు వెళ్ళిపోవద్దు అని ఆపే ప్రయత్నం అయితే చేయలేదు. ఇది ఒక కొస మెరుపు. సో ఇంతమంది పెద్దలు ఆత్మీయులు వెళ్ళిపోవటం అనేది పార్టీకి తీవ్రమైన నష్టాన్ని, జగన్ రెడ్డి గారి ఒంటరితనాన్ని చేసిందా అనేది ఒక పాయింట్. ఇక మూడో పాయింట్ మనం ఆలోచించినట్టయితే పార్టీలో చాలామంది మంచి మాటకారులు, అద్భుతంగా మాట్లాడే మాటకారులు ఉన్నప్పటికీ వాళ్ళు ఎందుకో గమ్మున ఉంటున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, చప్పుడు చేయట్లా. ఫర్ ఎగ్జాంపుల్ బొత్స సత్యనారాయణ కానీ, ధర్మాన బ్రదర్స్ కానీ, మరి శ్రీకాంత్ రెడ్డి జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, కోరుమట్ల కానీ, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కానీ, వీళ్ళంతా కూడా బాగా మాట్లాడగలిగి ఉండి సబ్జెక్ట్ అవగాహన ఉండి కూడా ఇప్పుడు సైలెంట్గా ఉండిపోవటం, జనంలోకి వాయిస్ వెళ్ళటం లేదు. ఇది కొంత ఫ్రస్ట్రేషన్ కలిగించే విషయం జగన్ రెడ్డి గారికి అయ్యి ఉండి ఉండవచ్చు. ఇక నాలుగో పాయింట్ మనం చూసినట్టయితే ఏ పార్టీకైనా ఆర్థికంగా మూల స్తంభాలు లాంటి వ్యక్తులు అవసరం. అది ఏ రాజకీయ పార్టీకైనా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆర్థికంగా మూల స్తంభాలుగా ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు బయటికి వెళ్ళిపోవటం వల్ల ఆర్థికంగా కొంత వీక్ అయ్యే పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి కావచ్చు, వేముల ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఆయన ఆర్థికంగా గతంలో వైఎస్ఆర్సీపీకి చాలా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వ్యక్తి, మాగుంట శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళంతా బయటికి వెళ్ళటం అనేది స్వయంకృత అపరాధంగా మరి జగన్ రెడ్డి గారి పార్టీ మీద ఆర్థిక భారంతో సతమతం అవుతూ ఉండి ఉండవచ్చు. ఇది ఒక కారణం జగన్ రెడ్డి గారి ఫ్రస్ట్రేషన్కి అయ్యి ఉండవచ్చు. ఇక ఐదో పాయింట్ మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారికి గతంలో స్ట్రాంగ్ పిఆర్ టీం ఉంటుండే గతంలో, మరి ఇప్పుడు ఆ పిఆర్ టీం అనేది కొంత వీక్ అయిపోయింది, స్ట్రాంగ్ పిఆర్ టీం లేదు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో భారతీరెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, జీవీడి కృష్ణమోహన్ కానీ, మూర్తి కానీ, ప్రియదర్శిని రామ్ కానీ, వీళ్ళంతా కూడా పిఆర్లో చాలా స్ట్రాంగ్గా, ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా అప్పట్లో ఉండే. ఇప్పుడు వీళ్ళందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఉండటం, యాక్టివ్గా లేకపోవటం అనేది కూడా ఒక ఫ్రస్ట్రేషన్కి కారణం అయ్యి ఉండి ఉండవచ్చు. ఇక నాకు ఆరో పాయింట్ మనం చూసినట్టయితే లైజనింగ్ చేసేవాళ్ళు ఢిల్లీలో ఇప్పుడు లేరు. గతంలో విజయసాయి రెడ్డి అద్భుతమైన లైజనింగ్ చేసి జగన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీని, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్ని చాలామందిని చాలా విధాలుగా ఢిల్లీలో చక్రం తిప్పిన చాణక్యుడిగా విజయసాయి రెడ్డి ఉండే అప్పట్లో. ఇప్పుడు మరి ఆయన లేరు. అదేవిధంగా బీజేపీ కూడా జగన్ రెడ్డి గారికి కొంత ఆశీస్సులు అందిస్తూ ఉంది ఇండైరెక్ట్గా మిథున్ రెడ్డి గారికి కానీ, అవినాష్ రెడ్డి గారికి కానీ వాళ్ళ బర్త్డేకి, మ్యారేజ్ డేకి విషెస్ చెప్పడం. మరి జగన్ రెడ్డి కూడా కొంత దీని మీద ఈ విజయసాయి రెడ్డికి సబ్స్టిట్యూట్ ఎవరూ లేకపోవటం, బీజేపీ వాళ్ళ కొంతమంది కీ పర్సన్స్తో డైరెక్ట్గా సంప్రదింపుల్లో ఉండటం, ఈ అన్ని విషయాలు పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు కొంత సెల్ఫ్ గోల్ ఈ పరిస్థితిలో ఉన్నారు, అందుకే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు అని అనిపిస్తూ ఉంది. ఇక ఏడో పాయింట్ చూసినట్టయితే సొంత కుటుంబ సభ్యులు తల్లి చెల్లి కూడా బయటికి వెళ్ళిపోవటం, ఇది హ్యూమిలియేట్ చేసి ఈయన బయటికి పంపించటం అనేది కూడా కుటుంబానికి పార్టీకి కొంత నిరాశ నిస్పృహ కలిగించేటువంటి అంశం. ఇంట్లో తల్లిని చెల్లిని కూడా చూడలేని వాడు బయట వాళ్ళని ఏం చూస్తాడు అనే మాట ప్రజల్లో వినిపించే అవకాశం ఉంది. ఇక ఎనిమిదో పాయింట్ మనం చూసినట్టయితే కేసెస్ జగన్ రెడ్డి గారిని వెంటాడుతూ తిరుగుతూ ఉన్నాయి. అది మరి అక్రమాస్తుల కేసు 45,000 కోట్ల కేసు కావచ్చు, లిక్కర్ స్కామ్ కేసు కావచ్చు, బాబాయ్ వివేక హత్య కేసు కావచ్చు, లేదా కల్తీ లడ్డు లేటెస్ట్ కేసు కావచ్చు. ఈ అన్ని కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి సందర్భం. మరి అమిత్ షా గారి అపాయింట్మెంట్ కూడా దొరకటం లేదు అన్న సందర్భం. మరి దీని నుంచి రక్షించే నాదుడు ఎవరు అన్న ఒక ఫ్రస్ట్రేషన్ అయ్యి ఉండి ఉండవచ్చు. ఇక నా తొమ్మిదో పాయింట్, గతంలో జగన్ రెడ్డి గారికి బలం బలగం సోషల్ మీడియా. ఇప్పుడు అటువంటి సోషల్ మీడియా వాళ్ళు కేసులకి భయపడి చప్పుడు చేయకుండా యాక్టివ్గా, ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా లేకపోవటం, ఆ సోషల్ మీడియా బలహీనపడటం వల్ల, ఈ పర్యటనలు ఇవన్నీ బూమ్రాంగ్ అవటం వల్ల జగన్ రెడ్డి గారికి కొంత ఫ్రస్ట్రేషన్ ఉండి ఉండే అవకాశం ఉంది. ఇక నా పదో పాయింట్, బూతుల మంత్రులంతా కూడా సైలెంట్గా ఉన్నారు. గతంలో జగన్ రెడ్డి గారికి బలం బలగం బూతులు తిట్టించటం, బూతులు మాట్లాడే మంత్రులు ఉండటం అది మంచిది సాంప్రదాయం కాకపోయినప్పటికీ ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఒంటరి వాడయ్యారు. ఆ బూతులు తిట్టే మంత్రులు ప్రధానంగా కొడాలి నాని కానీ, వంశీ కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ కానీ వీళ్ళందరూ కూడా కేసులతో భయపడటం, మరి కొంతమంది ప్రధానమైన వ్యక్తులు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు జైలు బాట పట్టడం, మిగతా వాళ్ళు ఎప్పుడు జైలు టర్న్ వస్తుందో అని చెప్పి సప్పుడు చేయకుండా ఉండటం, ఇది ఒక ఫ్రస్ట్రేషన్కి కారణం అయ్యి ఉండి ఉండవచ్చు. ఇక నా 11వ పాయింట్, జగన్ రెడ్డి గారు 11 మందితో అసెంబ్లీకి వెళ్లకుండా మరి బయట ప్రసంగాలు ఇస్తూ ఉంటే ఎందుకు ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నామని చెప్పి ప్రజల్లో వ్యతిరేకత రావటం, ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలు కూడా మేము అసెంబ్లీకి వెళ్తామని చెప్పి వాళ్ళ ఇష్టాన్ని తెలియజేయటం, జగన్ రెడ్డి గారు వాళ్ళని నివారించడంలో ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవటం, ఒకానొక సందర్భంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నా వాళ్ళని అసెంబ్లీకి తోలుకెళ్ళంటే ఆయన నాకు ఎందుకు వచ్చిన గొడవ అని సపోర్ట్ చేయకపోవటం, వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలని ఈయన వద్దని ఆపటం, మండలిలో అందరూ వెళ్ళటం, మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా బొత్స సత్యనారాయణ వ్యవహరించటం, మరి అసెంబ్లీకి వచ్చేసరికి ఈయన డుమ్మా కొట్టడం, ఇది తీవ్రమైన ఇబ్బందికరమైన సెల్ఫ్ గోల్ అని ఖచ్చితంగా చెప్పవచ్చు. దీంతో పాటుగా కొంతమంది ఎమ్మెల్యేలు అటు ఇటు చూసి చప్పుడు చేయకుండా టీఏడిఏ బిల్లులు క్లెయిమ్ చేసుకోవడం, ఇంత దారుణమైన ఇబ్బందికరమైన ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ జగన్ రెడ్డి గారికి ఫ్రస్ట్రేషన్కి కారణం అయ్యి ఉండి ఉండవచ్చు. ఎక్కడ మాట్లాడినా ఆయన ఆవేశం, ఫ్రస్ట్రేషను, ఒక్కొక్కసారి అయోమయం, గందరగోళం, స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేకపోవటం, ఏదేదో చెప్పిందే చెప్పటం, వీటన్నిటికీ కారణాలు ఇవి అయ్యి ఉండి ఉండవచ్చు. అదేవిధంగా జగన్ రెడ్డి గారు, నేనేమంటానంటే మీరు వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు మానేసి వర్కింగ్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో దగ్గర అవ్వాలా, ప్రజలతో సత్సంబంధాలు నెలకొల్పాలా, ప్రజల సమస్యల్ని ప్రతిబింబించాలా. అసెంబ్లీలో కోటరీ మిస్గైడ్ చేస్తున్నాం, ఒకసారి చెక్ చేసుకోండి. సాయిరెడ్డి గారు చెప్పినట్టుగా మీ స్క్రిప్ట్లు ఒక్కసారి చూసుకోండి. స్క్రిప్టుల ద్వారా మిమ్మల్ని బ్లేమ్ చేసే ప్రయత్నం జరుగుతుంది. వీటన్నిటి నుంచి జగన్ రెడ్డి గారు బయటపడాలా, క్రియాశీలకమైన పాత్ర రాజకీయాల్లో పోషించాలా. అసెంబ్లీకి అటెండ్ అవ్వటం వల్ల పరాజయం తర్వాత క్యాడర్ కుదించుకుపోవటం ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేయాలా లేదా అని తర్జన భర్జనలు జరుగుతున్న సందర్భం. మరి పోటీ చేయకపోతే క్యాడర్ నిలిచే అవకాశం లేదు. ఈ విషయాల్లో కూడా కొంత ఫ్రస్ట్రేషన్ ఉండి ఉండవచ్చు. ఆర్థిక వనరులు చేసేవాళ్ళు కూడా లేకపోవటం, అధికార పార్టీకి కొంత సానుకూలత ఉండటం, ఈ ఛాలెంజెస్ అన్నిటి నుంచి కూడా జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ బయటపడే విషయం ఆలోచించాలా. ప్రజలకు మేలు కలిగే విధంగా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలు అందించే విధంగా జగన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఆలోచన చేసుకొని మార్పు రావాలని, ఆత్మవిమర్శ చేసుకోవాలని. ఆయన ఫ్రస్ట్రేషన్కి ఇన్ని రకాల కారణాలు ఉన్నాయి. వీటన్నిటి నుంచి ఆయన బయట పడాలి అని ప్రజలు కోరుకుందాం. రాష్ట్రానికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో విశ్లేషణ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.